ఫలితంగా మీ విలువైనటువంటి పనులు త్వరగా ముగించుకొని మీకు ఏర్పాటు చేయడం జరిగినటువంటి ఆరాధన స్థలంలోకి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాము. దయచేసి చేరువచ్చిన బిడ్డలందరూ కూడా తలలు వంచినట్లయితే ప్రారంభ ప్రార్థనతో ఆరాధన ప్రారంభించుకుందాం. మహాగణుడును పరిశుద్ధుడును పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడా పరిశుద్ధుడా, నీ ఘనమైన పాద పద్మములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. గడిచిన ఆదివారం నుండి ఆదివారం వరకు మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఎన్నో ప్రమాదాల నుండి విపత్తుకర దినాల్లో నాయన మమ్మల్ని తప్పించి నీ సన్నిధానములో నిన్ను ఆరాధించుకున్నట్టుకు నాయన మీరు దయచేసిన సమయాన్ని బట్టి మీకు కోటాను కోట్ల స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. అయా ఏమిచ్చి మీకు రుణం తీర్చలేము తండ్రి. మీ నామాన్ని ఘనపరచుటలో మా జీవితాన్ని నాయన మరి శరీరముతోను నాయన ఆత్మతోను నిన్ను ఆరాధించుకున్నట్టుకు నాయన మీరు ఇచ్చినటువంటి చిన్న సంఘములో మీ బిడ్డలతో కలిసి ఉదయకాలపు ఆరాధన అంతటిని నాయన ప్రారంభ ప్రార్థన నుండి నాయన ప్రారంభిస్తూ ఉంటుండగా మీ పరిశుద్ధాత్మ యొక్క సహాయము, మీ ఆత్మ సహాయం మా సన్నిధి ఉంచి ఉంచి నాయన మా పట్లను నాయన మా యొక్క విలువైనటువంటి నీ మాటల పట్లను తండ్రి మీరే నడిపించమని సమస్తానికి నాయన మీ చేతులకు అప్పగించుకుంటూ ఉన్నాను తండ్రి. అయా నాయన చేరువచ్చిన బిడ్డలు కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను తండ్రి. ఇంకను రావలసిన బిడ్డలు సకాలములో తండ్రి నీ సన్నిధానముకు నాయన తోడుకును రమ్మని ప్రేరేపిస్తూ ఉన్నావు నాయన. అయా నీ చిత్తము నాయన పాటలు పాడుచుండగా, వాక్య పఠనము చదువుచుండగా తండ్రి నీ నామాన్ని ఘనత కొరకు నాయన ఉన్నతమైన పాటల ద్వారా అయా నిన్ను మహిమపరిచి స్తుతిస్తూ ఉంటుండగా తండ్రి మీరే నాయన ఉన్నతమైన నామం పేరిట నడిపించమని సమస్తానికి మీ చేతులకు అప్పగించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము కన్న తండ్రి, ఆమేన్.